హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా గోశాల రాజు, మగరాజు సూరజ్ తాడిప్పుకుండు ఇక ఇష్ట రాజ్యంగా తిరుగుతుండ్రు. ఇవాళ అరుదుగా జరుగుతాయి ఇవన్నీ. చిన్న పిల్లగాడు, 8 నెలలు 9 నెలలు ఉన్నప్పుడు వచ్చింది మా దగ్గరికి. మాకే ఆశ్చర్యం అనిపిస్తుంది ఒకసారి ఈ రోడ్డు మీదంగా ఇంత హైట్లో అంటే కట్టేసి ఉంటే పెద్దగా తెలియదు. సూరజ్ ఎవ్వరిని పొడవడు నన్ను తప్ప. అంటే మగవాళ్ళకు మగవాళ్ళు పడవన్నట్టు కొత్తగా వచ్చిన ఎవరిని ఏమన్నాడు, కానీ నేను పోతే ఇక నా మీద ఎగురుతుంటాడు అన్నట్టు, పొడుస్తానికి ట్రై చేస్తాడు. అంటే దువ్వడానికి రావాలి రోజు అని. సూరజ్ గ్రిల్ అవతల ఉంది కాబట్టి ఫోటో తీయగలుగుతున్నా, అదే అవతల ఉంటే నా పని అయిపోతుంది, నేను ఉరకాలి ఇక. ఇది ఈరోజు మన గోశాల ప్రకృతికి సంబంధించిన ఒక చిన్న వీడియో. Thank you. అందరు వీడియోలు చూస్తారు వేలలా, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ వచ్చిన మీరు మీ జేబు నుంచి ఇవ్వకున్నా కానీ ఆ సబ్స్క్రైబ్ ద్వారా వచ్చిన మనీతోటి నేచర్ని కాపాడే పని చేస్తానని హామీ ఇస్తున్నాను. ప్రతి రూపాయి నేచర్ కోసమే. ఇప్పుడు 7 సంవత్సరాల నుంచి చేస్తున్న ఈ ప్రకృతిని కాపాడే పనిలో ఆవులు, ఆవుల రక్షణ, వాటి నుంచి వచ్చే మెన్యూర్. ఒక గోశాల ఉంటే అక్కడ జీవ వైవిధ్యం ఉంటుందని చెప్పడానికి నేను ఏమాత్రం సంకోచిస్తలేను. ఒక ఆవు పెట్టి వదిలిపెట్టిన ప్లేసులో షాపులో, మన రోడ్డు మీద ఉన్న నారాయణగూడ షాపులో ఇప్పటికీ పిజియన్స్, రకరకాల జంతువులు, జీవులు రావడానికి ట్రై చేస్తాయి అన్నట్టు ఆ వాసన. కాబట్టి ఆవు కానీ వాటి పెండ మూత్రం ద్వారా ప్రకృతి అనేది సస్యశ్యామలమవుతుందని, జీవ వైవిధ్యం పెరుగుతుందని చెప్పడానికి ఏమాత్రం సంకోచం లేదు. అది చూసే మనం ఏదో పాల కోసమో పెరుగు కోసమో మనం ఆవులను సాదట్లేదు. రాజ్యాంగబద్ధంగా ఇక నా పని అయిపోయింది. రాజ్యాంగబద్ధంగా నేను చేస్తున్నాను. అందుకని ఆర్టికల్ 48, 51A, H, G ప్రకారం మనతోటి ఉన్న అన్ని జీవులను కాపాడాలని, మన అన్నదమ్ముల్లాగా ఉన్న ఈ జీవులన్నింటినీ కాపాడాలనే ధ్యేయంతో నడిపిస్తున్న మన ప్రకృతి గోశాల ట్రస్ట్ అని చెప్పడానికి ఏమాత్రం సంకోచిస్తలేను. మీరు షేర్ చేయకున్నా పర్వాలేదు, లైక్ చేయకున్నా పర్వాలేదు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. అందరిలాగా అడిగినందుకు బాధ అనిపిస్తుంది, కానీ చెప్పకుండా అమ్మాయినా అన్నం పెట్టదు అన్నట్టు ఎవ్వరు సహకరిస్తలేరు. మినిమం ఒక 1000 ఎక్కువ ఇట్లా నేను ఆశిస్తలేను. Thank you. జై ప్రకృతి, జై జై ప్రకృతి.